అలా ఈశ్వరరావు, ఇదిగో ఈ ఈశ్వరరావు అడుగు, ఎవరు దేని విషయంలోనైనా గత ఇరవై సంవత్సరాల నుంచి తగ్గలే.
నీ అమ్మ తగ్గి
ఈ అమ్మ ఎక్కడ్రా పాముతున్నావు?
ఏ బుర్రపాడంటేట్రా?
ఎందుకు?
ఏంటి ఎక్కడ పడితే అక్కడ పాముకుంటున్నావు?
ఏ
అదెలా కొట్టింది, నువ్వెలా కొడుతున్నావు?
మీ చెల్లి ఎలా కొట్టింది?
దరిద్రుడా, నువ్వు సరిగా చూడలేదా?
చెల్లి ఎలా కొట్టింది? నువ్వు కొట్టు.
చూడు, ఎవ తగ్గేదేలే.
నీ అమ్మ తగ్గుతుంది.
మళ్ళీ ఎక్కడ పాముతాడు?
ముందు బాపరా, ముందు బాపరా, ముందు బా.
ఒరే, అసలు సినిమా చూసాడు లేదు?
ఏమో సినిమా చూసావా?
అరే చూసుంటాడు.
ఏం సినిమా?
అల్లు అర్జున్ది పుష్ప.
పుష్ప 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 చెప్పింది కావచ్చు కదా మీరు, కాదు కడతారు మీరు.
ఏ తమిళ రాదా ఏంటి?
ఆ నత్తిపోకడు గారు.
చిన్న సిగ్నేచర్ ఉంది నాకు, అదే పుష్ప పుష్ప చూశాను.
అవునా, పుష్ప చూసావా? అల్లు అర్జున్ గారు ఎక్కడ పోయారు?
మా ఇద్దరు వెళ్ళాము.
ఆహా, ఇద్దరు లేరేటి?
ఏదైనా డైలాగ్ గుర్తుందా? ఓ డైలాగ్ ఏమైనా గుర్తుందా?
మరి గుర్తుంది.
ఒక డైలాగ్ అయినా గుర్తుపట్టు, అది గుర్తుపట్టు.
రేడు మొదటి వెళ్ళగా సినిమాకి నీకు గుర్తుంది డైలాగ్, మంచి డైలాగ్ ఉంది అందులోను.
అవునరా. ఓహోహో, నీకు
వాడు ఆడు
అల్లు అర్జున్ అంటాడా?
ఏటన్నాడు
మర్చిపోతాడు రా,
వీడు మర్చిపోతాడు,
ఏటన్నా నాకు గుర్తుండదురా.
వాడు మర్చిపోతే
మర్చిపోతాడు. మంచి డైలాగ్ ఉంది.
ఏంటి చెప్తున్నా ఆయన?
ఏ బిడ్డ ఇది
ఎక్కడ
డైలాగు
అటు అటు ముందుకి
మరో చెప్పు.
చెప్పడం రేటు కంగారు పడిపోతారు. ఏ బిడ్డ ఇది నా అడ్డా.
ఒక బిడ్డ అడ్డ అక్కడ ఎక్కడ కాదు, ఇక అడ్డ అంతా ఎక్కడ ఉందో చూపించాను. ఒరే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ గారు, ఆయన పుష్ప అండి, అందుకే ఎవ తగ్గదేలని ఇక్కడ స్వామి ఇక్కడ కొట్టారు. వీడు ఎర్రి పుష్పం కదా, ఇక్కడ బాగుంటుంది,
అవును, ఆడి మీద పావున్నాడు, మన కింద బాగుంటాం.
అందుకే నేను ఎర్రి పుష్పం అన్నారు. మరి ఊరకన అన్నది ఎవ తగ్గదేలే.
కొట్టు కొట్టు. అబ్బా, ఏ లక్ష్మి నువ్వు కొట్టు.
నువ్వు రాయా చెల్లి.
ఏరా ఎన్నిసార్లు మార్చి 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 కొట్టమంటున్నావు?
సౌండ్ సౌండ్ వస్తుంది బాగానే.
నీ అవ్వ తగ్గేదేలే.
ఏ పిల్ల నువ్వు కొట్టు, నీది బాగా వస్తుంది, సౌండ్ కొట్టు.
ఎవ తగ్గదేలే.
నీ అమ్మ కాదు,
ఇదిగో ఆయన కోరిక, ముగ్గురు ఒకేసారి కొట్టాలట.
మీ ముగ్గురు ఒకేసారి కొట్టండి కొట్టండి.
తగ్గేదేలే.
మీ ముగ్గురు కొడితే సౌండ్ వస్తుంది, మీరు కొడితే సౌండ్ రాలేదు అంటే మీకు లోపలైతే ఉన్నది,
రాలేదు. ఏటున్నది?
మీకు లోపలైతే ఉన్నది.
ఏముందిరా?
నాకు చూపించండి ఒక్కసారి.
ఏం చూపించాలా?
ఏంటి లేదా
నేను చూసాను చూసినా
ఛే, ఛే, ఛే.
ఏంటుంది అక్కడ?
లోపలైతే ఉన్నది. లక్ష్మి లక్ష్మి ఒక్కసారి చూపించరా, ఇక జీవితంలో అడగలేమని నా జన్మధన్యం అయిపోద్ది.
అయ్యయ్యో, పోయిందా ఏంటి?
ఒక్కసారి చూపించు, ఒక్కసారి చూపించు.
ఒరే, నువ్వు బుద్ధుని మాట్లాడుతున్నావు, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు.
నేనేం అడగలేదు.
బుద్ధి లేనోడా, ఏం చూపించాలా చండాలుడా?
ఎందుకో మీకు లోపలైతే ఉన్నది, సౌండ్ వస్తుంది.
ఏం లేదురా. ఓ సౌండ్ వస్తుందనా? సౌండ్ ఎక్కడ రాలేదు. నేను కొట్టేటప్పుడు నువ్వెక్కడ చూస్తున్నావు?
ఇక్కడ
ఎక్కడ?
కాడి మీద కదా నాకు కళ్ళు ఎప్పుడు పూత మీదే.
ఈసారి కొట్టినప్పుడు అది అక్కడ చూడు, ఆ దగ్గర చూడు, సరేనా?
పక్కన చూస్తే ఏమొస్తుంది?
ఎక్కడ చూస్తున్నావురా?
అక్కడ
పక్కన చూస్తే ఏమొస్తుంది?
అక్కడ చూడు. నీ అవ్వ తగ్గేదిలే.
నీ అమ్మ తగ్గేదేలే. అమ్మ బొగ్గలు నా కొడక, పనితనం నీ దగ్గర ఉందా? అవసరంగా ఇబ్బంది పెడతానరా చెప్పుకోవా, అక్కడ నిద్ర ఇక్కడ ఉందిరా అని.
అనవసరంగా లోపల ఏదో ఉందట, లోపల లోపల దవడ పేలిపోతుంది. దరిద్ర కొట్టాడు.
అమ్మా దేవుడు కాదండి, ఇందాక
జోలాలి పాట అడిగారండి, అది పాడుకుందాం.
అడిగారా పాట పాడేవాడిని, అదే పాడండి.
ఏయ్ మా బావగారు
ఏ బావా? అప్పాజీ బావా. అక్కడ దాకా కార్యక్రమం తగ్గింది, మూడు వందలు ఇంకా మూడు వందలు తగ్గింది.
ఎక్కడ దాస్తారు? జేబులో దాస్తారు. తగ్గింది నీకు. ఖర్చు అయిపోయి ఉంటారా?
అంటే ఇంకేం కాదు మరి, పొద్దున కొట్టుకొచ్చిమని
ఎక్కడికి
పదకొండు గంటలకి తోట దగ్గరికి.
ఎక్కడ కొట్టుకోవచ్చు మరి? ఆహా,
ఇచ్చింది నీకు కాదు కదా.
అవును, ఇది దానికి సరిపోద్ది. గ్లాసు ఆరు రూపాయలు కట్టినాక చెప్తా, పర్లేదు.
అది కాదురా.
ఒరే ఇచ్చింది నీకు కాదు, నాకు.
నీకా?
నీ గురించి నేనే పొగిడి పొయ్యిలో తోస్తాను, కంగారు ఆడు తాగు.
చెప్పు చెప్పు.
అక్క ఏమనుకున్నావు అక్క?
ఇక నా గురించి నీ బాగా తెలుసా? ఇవిడు తెలియదు కదా, దీనికి తెలియదు.
నేను చెప్తాను, నువ్వు అక్కడ ఆగు, నేను చెప్తాను.
అదిగో అదిగో, మీద పెట్టుకోక, మీద పెట్టుకోక,
ఇది అది ఏ
ఏమి
కింద లేచిపోతాను.
ఏం అది కాదు, నాకు తెలియక అడుగుతాను. ఇక్కడ పట్టుకున్నాను కదా, ఇక్కడే నొప్పి వస్తుంది. ఒకవేళ హాస్పిటల్ కొట్టాను అనుకో, ఇక్కడ నొప్పి వస్తుంది. అక్కడ ఎందుకు వస్తుందిరా?
అలాగా ఒక్క నిమిషం ఉండు, అలాగ నువ్వు ఎక్కడ కదా ఎప్పుడు రావాలి, ఎక్కడికి వచ్చింది నీకు నోరు ఉందా?
వైర్ కనెక్షన్ అక్కడ వాడికి అప్పుడు నట్లు లూజ్ అయిపోయాక వైర్ని తెచ్చి అక్కడ చుట్టారు.
కాదు, ఎక్కడ నోరు ఎక్కడ ఎప్పుడు రావాలి, ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడికి ఎప్పుడు రావాలి, ఎక్కడికి వచ్చింది?
గిల్లుతున్నావేంట్రా, గిల్లుతున్నావేంటి?
మరి ఇక్కడ పట్టుకుంటే నీ కనసలు కింద ఉండదా?
కనెక్షన్ ఉంది అయితే కనెక్షన్ పనిచేస్తున్నాయా?
చెప్తున్నానా? కాదక్క, లూజ్ అయిపోయి అందుకే వైర్లు కలిపారు.
చదివి
అక్క వాడిని తక్కువ అంటున్నా నీకు. మనం మేడల మీద మేడలే కట్టాం, మన బ్రతికి ఇంతే. వాడికి నాలుగు వైన్ షాపులు ఉన్నాయి తెలుసా?
నాలుగే?
నాలుగు వైన్ షాపులు ఉన్నాయి వాడికి.
ఆహా, అబ్బో, ఆ నాలుగు వైన్ షాపులో మందు ఈడు ఒక్కడే తాగేస్తాడు,
ఆడేం తక్కువైనోడేం కాదు తెలుసా?
ఎవరు?
బయటికి అమ్మడం ఉండదు.
అచ్చా అక్క, మందు తాగి నాలుగు వైన్ షాపులు కట్టాడు వాడు.
ఆహా, కట్టా తాగేలా కట్టు.
అవును, నేను వాళ్ళ అమ్మ మాట అమ్ముతావా?
అడుగు చెప్తాడు వాడు.
నేను కట్టడం కాదు, మా అప్పాజీ బావకి ఆంధ్రప్రదేశ్ చట్టంలో వైన్ షాప్ ఉండేది.
ఆహా
నాకు అదే పని పొద్దున్న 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 దాకనా ఆ డబ్బు చుట్టుకొని మా అప్పాజీ బావకి ఇచ్చేవాడిని.
ఆహా, ట్రిప్పుల బండ్లా తిరగడమే.
మా బావ ఏమో ఇక్కడ షాప్ పోయి ఇంకో పక్కన ఇంకో షాప్ పెట్టాడు.
అబ్బా, ఈ డబ్బులతోటే.
నా డబ్బుతోటే, నా డబ్బుతోటే బిల్డింగ్ బిల్డింగ్లు కట్టాడు నా డబ్బులతోటే.
ఆహా ఆహా, పర్లేదు పర్లేదు.
ఇప్పుడు మందు మానే అన్నా షాప్ ఆపినాడు.
అయ్యో,
ఇప్పుడు అర్థమైందా వీడి పేరు నాలుగు వైన్ షాపులు ఎందుకు ఉన్నాయో?
ఆహా, మూతలాగా ఉందిరా దానిలాగా.
వీడు తాగడం వల్ల. అలాగే చక్కని కళ.
జోలాలి పాడాలి జోలాలి పాడాలి జోలాలి పాడాలి జోలాలి పాడాలి ఈ జోల పాటతో పాపాయి పాపాయి నీ జోల పాపాయి పాపాయి నీ జోల పాపాయి జోలాలి పాడాలి జోలాలి పాడాలి.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.